Hi viewers, welcome to Satya Online I A S Academy. So మనం ఈ group one, group two, group three panchayat secretary సంబంధించినటువంటి ఈ జనరల్ స్టడీస్లో భాగం ఉన్నటువంటి ఒక పర్యావరణం సుస్థిర అభివృద్ధి పైన డిస్కస్ చేస్తున్నాం. సో ఈ పర్యావరణం సుస్థిర అభివృద్ధిలో సో మనకి జీవ వైవిధ్యం అంటే వైవిధ్యత అంటే ఏంటి, సుస్థిర అభివృద్ధి యొక్క లక్ష్యాలు ఏంటి, ఇలాంటివన్నీ మన ప్రీవియస్ సెషన్స్లో మనం డిస్కస్ చేశాం. సో ఈ సెషన్లో మనం యొక్క పర్యావరణ కాలుష్యం పైన ఒక one of the important topics లో మనకి ఎన్విరాన్మెంట్ సస్టైనబిలిటీ డెవలప్మెంట్ లో ఉంది. అది ఒక పర్యావరణ సంబంధించిన కాలుష్యం, ఈ యొక్క ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ గా పిలుస్తాం. సో ఈ పర్యావరణ కాలుష్యం పైన మరి పర్యావరణ కాలుష్యం అంటే ఏంటి, దాంతో పాటుగా మరి వివిధ రకాలైనటువంటి కాలుష్యక పదార్థ కాలుష్యకాలు ఏంటి, ఆ కాలుష్యక పద సంబంధించిన వాటిల్లో వాయు కాలుష్యం అంటే ఏంటి, తర్వాత జల కాలుష్యము, ధ్వని కాలుష్యము, తర్వాత మృతికా కాలుష్యము. మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో ఏ విధంగా దాన్ని మనం చేస్తాము, దాన్ని అంటే ప్రశ్నలు ఎలా వస్తాయి, దాని కోణంలో మనం ఈ ఒకరి ఈ సెషన్లో మనం చేద్దాము. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే ఇక్కడ భారత పర్యావరణ భారత పర్యావరణ కాలుష్య చట్టం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ప్రకారం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ప్రకారం భారత పర్యావరణ కాలుష్య చట్టం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ప్రకారం సో ఈ యొక్క పర్యావరణ కాలుష్యానికి ఒక డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఘన, ద్రవ, వాయు స్థితుల్లో ఉన్నటువంటి ఏదైనా అవాంఛనీయ పదార్థాలు పరిమితికి మించి పర్యావరణ అనుఘటనలోకి చేరడం. అంటే పర్యావరణ అనుఘటకాలు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే గాలి, నేల, నీరు ఇలాంటి వాటి చేరి వాటి సహజ ఒక సంఘటనల్లో మార్పు తీసుకురావడం వలన మానవునికి మరి ఇతర జీవుల మనుగడకు అంతరాయాలు కలిగించే స్థితిని మనం పర్యావరణ కాలుష్యం అంటారు. అంటే ఇక్కడ ఏంటంటే అంటే ఉండవలసినటువంటి ఒక ఘన ద్రాయి ఘన ద్రవ ద్రవ వాయు స్థితిలో ఉన్నటువంటి ఏదైనటువంటి పదార్థాలు చేరడం. ఎందులో చేరడం అంటే ఈ యొక్క పర్యావరణ అనుఘటకాలు అంటే ఇక్కడ గాలి, నీరు ఒక సంబంధించినటువంటి గాలి, నీరు నేలలో చేరి అక్కడ ఆ సంఘటనలో అంటే గాలి సంఘటనలో మార్పు తీసుకురావడం, నేల సంఘటనలో మార్పు తీసుకురావడం, దాంతోపాటుగా నీరు సంఘటనలో మార్పు తీసుకురావడం వల్ల ఆ దానికి సంబంధించిన వాటి తీసుకునే ఆ వాటికి సంబంధించినటువంటి ఈ సంఘటనలను తీసుకునే ఈ సహజ సంఘటనలను తీసుకునే మానవులకి మరి ఇతర జీవులకి మనుగడకి అంతరాయాలు కలిగించే స్థితిని మనం ఇక్కడ మనం పర్యావరణ కాలుష్యంగా పిలుస్తాం. సో ఎందుకోసం అంటే ఈరోజు ప్రపంచం అంటే ఎదుర్కొంటున్నటువంటి రెండు సమస్యల్లో ఒక సమస్య ఏంటంటే పర్యావరణ కాలుష్యం. ప్రపంచంలో ఎదుర్కొంటున్నటువంటి ఒక గొప్ప ఒక రెండు సమస్యలు ఏవి అంటే ప్రస్తుతం ఒకటి ఉగ్రవాద సమస్య అయితే ఇది ఒక పర్యావరణ కాలుష్య విషయం కూడా మనకు ఇటీవల విశ్లేషకులు భావిస్తున్నారు. కాబట్టి సో ఈ పర్యావరణ కాలుష్యం అనేది అరికట్టడంలో ఒక వ్యక్తిగత సంబంధించినటువంటి ఒక వ్యక్తిగత తర్వాత దేశాలకు సంబంధించినటువంటి చర్యలు ఉంటాయి. కాబట్టి అందుకోసమే మనకి ఈ టాపిక్ ని మన యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ లో పెట్టడం జరిగింది. మరి భారతదేశంలో పర్యావరణ కాలుష్య ఈ చట్టం వచ్చింది అంటే పర్యావరణ కాలుష్య చట్టం ఇన్ the sense of అంటే అంటే పర్యావరణాన్ని మనం కాపాడడం, అంటే పర్యావరణాన్ని కాలుష్యం బారిన పడకుండా కాపాడడానికి వచ్చింది పర్యావరణ కాలుష్య చట్టం. ఇది నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో రావడం జరిగింది నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో రావడం జరిగింది. అయితే మరి ఇదే నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో మనం కంపారిటివ్ స్టడీ చేసినట్లయితే ఒక జా జాతీయ ఈ యొక్క బాల కార్మికుల నిషేధ చట్టం కూడా నైన్టీన్ ఎయిటీ సిక్స్లో రావడం జరిగింది. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో రావడం జరిగింది. సో ఈ కోణంలో మనం ఇప్పుడు పర్యావరణం అదొక పర్యావరణం పైన పర్యావరణం కాలుష్యం పైన మనం డిస్కస్ చేద్దాం. సో ఇది మరి ఈ యొక్క పర్యావరణ కాలుష్యం వలన జీవావరణ సమతుల్యత దెబ్బతిని ఆవరణ వ్యవస్థలు ఏం చేస్తాయంటే స్థిరత్వాన్ని కోల్పోతాయి. అసలు ఈ కాలుష్యం అంటే ఏంటి అని చెప్పేసి అంటే కాలుష్యం అంటే కాలుష్యం అంటే ఇక్కడ అర్థం చేసినట్లయితే అది ఇంగ్లీష్లో మనం పొల్యూషన్ అంటాం. ఈ పొల్యూషన్ అనే పదం ఒక లాటిన్ భాష పదం నుండి వచ్చింది. అది పొల్యూ పొల్యూటోనియం పొల్యూటోనియం అనే దాని నుండి రావడం జరిగింది. పొల్యూటోనియం అంటే అర్థం ఏంటంటే అపరిశుభ్రత అని అర్థం, అపరిశుభ్రత అని అర్థం. అది మనకి ఎడడానికి ఆస్కారం ఉన్న ఏరియా. పొల్యూషన్ అనే ఒక ఇంగ్లీష్ పదం అనేది ఒక కాలుష్యం అని తెలుగులో అంటే ఈ పొల్యూషన్ అనే పదానికి మూలం ఏదంటే లాటిన్ పదమైనటువంటి పొలిటోనియం. పొలిటోనియం అనే లాటిన్ భాషకి ఒక అర్థం ఏంటంటే, లాటిన్ భాషలో ఉన్నటువంటి పొలిటోనియం అర్థం ఏంటంటే అది అపరిశుభ్రత అని చెప్పేసి మనకు అర్థం వస్తుంది. సో మరి మరి కాలుష్యకాలు ఏంటి, కాలుష్యకమైన రకాలు ఏంటి, వాటిపైన డిస్కస్ చేద్దాం. అంటే కాలుష్యకాలు అంటే ఏంటంటే కాలుష్యాన్ని ఆ విధంగా కలిగించే పదార్థాన్ని మనం కాలుష్యకాలు అంటాం. అంటే గాలి, నేల, నీరులో ఈ యొక్క సహజ ఘటనలు, ఈ సమాజ పర్యావరణ అనుగడల్లోకి ఆ విధంగా కొత్త పదార్థాలు చేరి ఏం చేస్తాయి, ఆ సహజ సంఘటనలో మార్పును తీసుకొస్తాయి. మరి అలాంటి వాటి మనం కాలుష్యకాలుగా పిలుస్తాం. కాలుష్యకాలు అంటే ఇక్కడ పర్యావరణ అనుఘటకాల సహజ గుణాన్ని మార్చివేసి మానవ కార్యకలాపాల వల్ల వాతావరణం చేరే వేరే పదార్థాలు లేదా అన్య పదార్థాలని మనం పర్యావరణ కాలుష్యాలుగా అంటాం. ఈ పర్యావరణ కాలుష్యాలు అనేది ఒక మనకు వివిధ రకాలుగా ఉంటాయి. కొన్ని జీవక్షయం చెందే కాలుష్యకాలు ఉంటాయి, కొన్ని జీవక్షయం చెందని కాలుష్యకాలు ఉంటాయి. అంటే biodegradable pollutants and non biodegradable pollutants అంటాం. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు గమనించినట్లయితే చెత్త చెదారం, వృక్ష జంతు సంబంధమైనటువంటి కొన్ని అవశేషాలు, వ్యవసాయ సంబంధితటువంటి వ్యర్థాలు. ఇప్పుడు వ్యవసాయ సంబంధ వ్యర్థాలు అంటే ఇక్కడ గడ్డి ఇలాంటివన్నీ కూడా, మురుగు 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 కాలువల మురుగు ఇలాంటివన్నీ కూడా మనకు సహజ క్షయ స్వభావం ఉన్నటువంటి రకాలుగా మనం చెప్పడానికి ఉంది. సహజ క్షయ లేదా జీవ క్షయం చెందే జీవ జీవక్షయం చెందే ఒక స్వభావం ఉన్నటువంటి కాలుష్యకాలు అంటే సూక్ష్మజీవుల విచ్ఛిన్నం వల్ల ఇవి చర్య అంటే సూక్ష్మజీవుల చర్య వలన ఏమవుతాయంటే ఇవి విచ్ఛిన్నం చెందేవి. ఇవి సక్రమ నిర్వహణ ఉన్నట్లయితే పర్యావరణ విభాగాల్లో కలిసిపోయి పర్యావరణ పర్యావరణానికి హాని కలుగ చేయని పర్యావరణ అనుకూలమైనగా మనం ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం గమనించినట్లయితే చెత్తా చెదారం అంటే చెత్తా చెదారాన్ని మనము ఏం చేయాలంటే ఒక పద్ధతి ద్వారా, ఒక సక్రమ నిర్వహణ ద్వారా అది మనం పర్యవేక్షించి పర్యవేక్షించి అది మనం ఏం చేయొచ్చు అంటే పర్యావరణ విభాగాలు కలిసిపోయేటట్టు చేయడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. సో కొన్ని మానవ చర్యలు, మానవ ఈ చర్యలు కాకుండా సూక్ష్మజీవుల చర్యల వల్ల కూడా కొన్ని విచ్ఛిన్నం చెందే పదార్థాలు ఉంటాయి. సో ఇలాంటి వాటిని మనం ఏమంటామంటే జీవక్షయం చెందే కాలుష్యకాలు. అంటే జీవక్షయం చెందడం అంటే ఆ సంబంధించినటువంటి అయితే వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి పర్యావరణ విభాగాల్లోకి వెళ్ళడం అనమాట. పర్యావరణ విభాగాలు అంటే అండ్ the sense of నేలలోకి సంబంధించిన వెళ్ళడం. అయితే మరి జీవక్షయం చెందిన కాలుష్యకాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ప్లాస్టిక్స్ ఉంది my dear friends, plastics ఉన్నాయి, పాలిథిన్ ఉంది. ఇవి ఏంటంటే కొన్ని వేల సంవత్సరాల ఆ విధంగా పడుతున్న పరిస్థితి మనకు ఉంటుంది. అంటే ఇది ఇది సూక్ష్మజీవుల చర్యగా లోను కాకుండా కొన్ని వందల సంవత్సరాల వరకు పర్యావరణ విభాగాల్లో అదే స్థితిలో ఉండే పర్యావరణాన్ని హాని హాని కలిగించే పదార్థాలని, కాలుష్యకాలని మనం ఏమంటామంటే జీవ క్షయం చెందని కాలుష్యకాలు అంటారు. సో మనం ఇప్పుడు ప్రజెంట్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇదే. ప్లాస్టిక్ ప్లాస్టిక్స్ కానీ, గాజు కానీ, తర్వాత నెక్స్ట్ ఇంకా కీటక నాశనాలు కానీ, కొన్ని ఇప్పుడు మనం పెస్టిసైడ్స్ ఇలాంటివి వాడుతుంటాయి. పాలిథిన్ సంచులు కానివ్వండి, ప్లాస్టిక్ బాటిల్స్ కానివ్వండి, క్లోరోనేటెడ్ హైడ్రోకార్బన్స్, ఇవన్నీ కూడా ఏంటంటే జీవక్షయం చెందని ఆ విధంగా కాలుష్యకాలుగా గుర్తుపెట్టుకోండి. తర్వాత అంతేకాకుండా మనం ఒక్కోసారి ఈ యొక్క గుణాత్మకమైన కాలుష్య కాలుష్యకాలు అంటే ఎలా అంటే సహజ సిద్ధంగా పర్యావరణంలో ఉండవు, మానవుని చర్యల వలన పర్యావరణంలోకి ఆ విధంగా విడుదల చేయబడతాయి. వాటిని మనం ఏమంటామంటే గుణాత్మకమైన కాలుష్యకాలు అంటారు. ఇవి సహజ సిద్ధంగా దొరకవు ఇవి, కానీ పర్యావరణంలో ఇవి సహజ సిద్ధంగా దొరకవు, కానీ ఇవి ఏంటంటే సహజ సిద్ధంగా ఉండవు అనమాట. కానీ ఇది మానవుని చర్య వల్ల పర్యావరణంలోకి ప్రవేశపెట్టి ఏమవుతాయంటే మా హాని చేస్తాయి, ఒక పర్యావరణ కాలుష్యానికి దారి తీస్తాయి దారి తీస్తాయి. అలాంటి వాటిని మనం ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే క్రిమి సంహారకాలు, ఈ క్రిమి సంహారకాలు కానీ రసాయనిక ఎరువులు కానీ ఇవన్నీ గుణాత్మకమైన కాలుష్యకాలుగా పిలుస్తాం. తర్వాత పరిమాణాత్మకమైన కాలుష్యకాలు అంటారు. అంటే సహజ సిద్ధంగా పర్యావరణంలో ఉండి వేరే పదార్థాల పర్యావరణ అనుఘటకాలకు ప్రవేశించడం వల్ల వీటి నిష్పత్తిలో మార్పు వస్తుంది. సో కార్బన్ డైఆక్సైడ్ కానీ, oxygen, nitrogen oxide, sulphur oxides ఇవన్నీ కూడా దేని కిందకి వస్తాయంటే పరిమాణాత్మక కాలుష్యాలుగా పిలుస్తారు, పరిమాణాత్మక కాలుష్యాలుగా పిలుస్తారు. సో ఇది కాలుష్యకమైనవి. కానీ కొన్ని గుణాత్మకమైన కాలుష్యక పదార్థాలు, కొన్ని పరిమాణాత్మకమైనటువంటి కాలుష్య పదార్థాలు ఉంటాయి. సో పర్యావరణంలోకి ప్రవేశించిన తర్వాత జరిగే మార్పుల ఆధారంగా కాలుష్యకాలు మళ్ళీ ఉంటాయి. అలాంటి ఫర్ ఎగ్జాంపుల్ ప్రాథమిక ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉంటాయి. ఇప్పుడు డిడిటి ఉంటుంది, పాదరసం ఉంటుంది. అంటే అది పర్యావరణంలోకి విడుదల కాకముందు ఏ స్థితిలో ఉన్నాయో పర్యావరణంలోకి విడుదలైన తర్వాత కూడా అదే స్థితిలో ఉండి పర్యావరణాన్ని కాలుష్యానికి లోను చేస్తాయి. వీటి ప్రాథమిక కాలుష్యకాలు అంటే వాటిలో ఎలాంటి మార్పు ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ పాదరసము, డిడిటి లాంటి డిడిటి అంటారు, ఓకేనా, డిడిటి ఇలాంటి వాటిని మనము ఓకేనా మనం ప్రాథమిక కాలుష్యకాలుగా పిలుస్తాము. తర్వాత ద్వితీయ కాలుష్యకాలు అంటారు. అంటే ప్రధాన కాలుష్యకాలు పర్యావరణంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగే రసాయనిక మార్పుల ఆధారంగా అక్కడ మళ్ళీ నూతన పదార్థాలు ఏర్పడి అవి పర్యావరణాన్ని కాలుష్యం చేస్తాయి. ఇలాంటి వాటిని మనం ద్వితీయ కాలుష్యకాలు అంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం గమనించినట్లయితే ఇప్పుడు ఆమ్ల వర్షాలు అంటాం. ఈ ఆమ్ల వర్షాలు సో ఇలాంటివి అంటే ఆమ్ల వర్షం అనేది ఇలాంటివి జరుగుతుంది అనమాట.
తర్వాత సల్ఫ్యూరిక్ ఆమ్లం, నత్రిక్ ఆమ్లం, ఎస్టైల్ నైట్రేట్, ఓజోన్ ఇవన్నీ కూడా. అంటే వాతావరణంలో నైట్రోజన్ ఆక్సైడ్, హైడ్రోకార్బన్లు, సో అవి విషతుల్యం కాదు, అదే స్థితిలో ఉంటాయి నైట్రోజన్ ఆక్సైడ్ కానీ హైడ్రోకార్బన్లు. కానీ అవి రెండు కూడా కాంతి సమక్షంలో చర్య పొందినప్పుడు phenyl acetyl phenyl acetyl nitrate nitrate ఏర్పడతాయి. తర్వాత ఓజోన్ అనేది ఏర్పడుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఓకేనా ద్వితీయ కాలుష్యకాలుగా పనిచేస్తూ ఉంటాయి అనమాట. ఇది మనకి మెయిన్గా కాలుష్యకాలు అంటే ఏంటి, ఆ కాలుష్యకాలు అంటే అంటేనే కాలుష్యాన్ని కలిగించే వాటిని కాలుష్యకాలు అని చెప్పేసి మనం అంటున్నాం. సో అలా ఎలా ఉన్నాయని మనం డిస్కస్ చేసినాం. అయితే మరి వాయు కాలుష్యం, ఇందులో వాయు కాలుష్యం అంటే కాలుష్యకాల్లో వాయు కాలుష్యం అంటే ఏంటి, జల కాలుష్యం పైన రావడానికి ఆస్కారం ఉంది, ధ్వని కాలుష్యం, తర్వాత నెక్స్ట్ మనకి ధ్వని కాలుష్యం తర్వాత చూసినట్టయితే ఇక్కడ మృతికా కాలుష్యం అని చెప్పేసి అంటే అంటే నేల కాలుష్యం, ఉష్ణ కాలుష్యం, రేడియో ధార్మిక కాలుష్యం అని వివిధ రకాలుగా మనకు ఉంటాయి. అందులో మనకి ఇక్కడ ఈ స్క్రీనింగ్ టెస్ట్ లో మనం ఇక్కడ సంబంధించిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ పాయింట్ ఆఫ్ లో మనకి బిట్స్ రూపంలో ఎక్కువ వస్తాయి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ల రూపంలో వస్తాయి. కాబట్టి ఏ విధంగా వస్తాయి మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మరి అలాంటప్పుడు మరి యొక్క వాయు కాలుష్యం పైన మనం డిస్కస్ చేద్దాం. వాయు కాలుష్యం మరి ఎయిర్ పొల్యూషన్ గా పిలుస్తాం మరి. సో అది మరి ఇలాంటి ప్రప మన ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్వచనం ప్రకారం అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటాం. మరి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నిర్వచనం ప్రకారం అంటే వాయు కాలుష్యం అంటే ఎలా నిర్వచించడానికి ఆస్కారం ఉందంటే ఘన ద్రవ వాయు స్థితిలో ఉన్నటువంటి కొన్ని అవాంఛనీయ పదార్థాలు, ఘన ద్రవ వాయు రూపంలో ఉన్నటువంటి కొన్ని అవాంఛనీయ పదార్థాలు గాలిలోకి అంటే వాతావరణంలోకి పరిమితికి మించి పరిమితికి మించి చేరినప్పుడు అవి వాతావరణ సంఘటనలో మార్పు తీసుకురావడం వలన జీవులకు వాటి పరిసరాలకి హాని కలిగితే దాన్ని మనం ఏమని హాని కలిగే పరిస్థితిని స్థితిని ఏమని పిలుస్తామంటే వాయు కాలుష్యంగా పిలుస్తారు. సో ఆ పాయింట్స్ మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈ నిర్వచనం అంటే నిర్వచనం అనేది మనం ఈజీగా నిర్వచనం అడిగే పరిస్థితి ఉండదు, కానీ మనం తెలుసుకోవడం వాయు కాలుష్యం అంటే వాయు కాలుష్యం అంటే ఘన ద్రవ వాయు స్థితిలో ఉన్నటువంటి కొన్ని అవాంఛనీయ పదార్థాలు అనేది గాలిలోకి అంటే వాతావరణంలోకి పరిమితికి మించి చేరినప్పుడు అవి వాతావరణ సంఘటనలు మార్పు తీసుకురావడం వలన జీవులకి వాటి పరిస్థితులకి హాని కలిగించే స్థితిని మనం వాయు కాలుష్యంగా అంటాం. ఇది ఎందుకు జరుగుతుందంటే ప్రపంచ జనాభా అంటే మానవ జనాభా అంటే ప్రపంచంలో జనాభా పెరుగుతూ ఉంది. జనాభా అవసరం తీర్చే క్రమంలో మానవుడు చేపట్టే అభివృద్ధి ప్రక్రియ కారణంగా వివిధ రకాల సంబంధించినటువంటి ఓకేనా ఈ యొక్క సంబంధించిన పదార్థాలు అనేది వాతావరణంలోకి చేరుతున్నాయి. దీనివల్లనే మనకి ఏమవుతుందంటే ఇక్కడ వాతావరణంలో సంఘటనలు మారిపోయి వాటి వల్ల జీవులకి వాటి పరిసరాలకి హాని కలిగించే పరిస్థితి మనకు వస్తుందన్నమాట. సో వాయు కాలుష్యానికి మరి కారణమైనటువంటి మెయిన్ పదార్థాలు ఏంటి అని చెప్పేసి అంటే వాటి ప్రభావాలను ఎలా మనం అంచనా వేయచ్చు, అవే మనకి ఎగ్జామ్లో రావడానికి ఆస్కారం ఉంటుంది. కొన్ని కణరూప కాలుష్యకాలు అంటారు, కణరూపంలో ఉంటాయి అంటే ఒక పర్టికులర్ మ్యాటర్స్ లో రూపంలో ఉంటాయి, అంటే గాలిలో లేదా ద్రవాలలో తేలియాడుతూ ఉండే పది మైక్రాన్ల పరిమాణం కన్నా తక్కువ వ్యాసార్థం గల ఘనద్రవ ఘనద్రవ నాటు వాయువు ఘనద్రవ రూపంలోని రేణువులను మనం ఏమంటున్నామంటే కనురూప కాలుష్యకాలుగా పిలుస్తారు. సో అంతేకాకుండా ఈ రేణువులు లేదా ద్రవ బిందువులు వాయువులతో కలిసి ఏర్పడే మిశ్రమాన్ని ఏరోజాల్స్ అంటారు. ఏరోజాల్స్ అని చెప్పేసి అంటారు. ఏరోసాల్స్ ఇది మనకు బాగా ఇంపార్టెంట్. ఏరోజాల్స్ అంటే ఏంటి? జనరల్ గా వాయు కాలుష్యం అనేది జరుగుతుంది ఏంటంటే ఈ యొక్క ఘన ద్రవ వాయు రూపంలో ఉండే ఒక తక్కువ వయసు వ్యాసార్థం కలిగినటువంటి ఘనద్రవ రూపంలోని కొన్ని రేణువులు అనేది ఇప్పుడు మనకు ఉంటాయి. ఇక్కడ ఒక పది మైక్రాల పరిమాణం కన్నా తక్కువ వ్యాసార్థం ఉన్నటువంటి ఇలాంటి మనం కాలుష్యకాలని మనం ఏమని పిలుస్తామంటే కనురూప కాలుష్యకాలు అంటాం. అయితే ఈ కనురూప కాలుష్యకాలు అంటే ఘనద్రవ సంబంధించినటువంటి రేణువులు అనమాట. ఘనద్రవ రేణువులు అంటే ఇది ఎంత ఉంటాయంటే పది మైక్రాల సంబంధించినటువంటి వ్యాసార్థం కన్నా తక్కువ ఉంటాయి. ఈ ఘనద్రవ కాలుష్యక రేణువులు లేదా కాలుష్యకాలలో ఆ విధంగా ఉండి మరి అందులో రేణువులు లేదా ద్రవ బిందువులు వాయువులతో కలిసి ఉంటాయి. అంటే ఈ యొక్క ఈ రేణువులు అనేది వాయువులతో కలిసి ఉంటే దాన్ని మనము అలాంటి వాటి ఏమంటామంటే ఏర్పడే మిశ్రమాన్ని అంటే ఘన ద్రవ ఘన ద్రవ సంబంధించిన రేణువులలో ఆ విధంగా కలిసిపోయి అందులో వాయు పదార్థం కూడా ఉంటుందనుకోండి. ఘన ద్రవ వాయువు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే గాలి ఉంటే దాన్ని మనం ఏమని పిలుస్తామంటే ఏరోజాల్స్ గా పిలుస్తారు. ఏరోజాల్స్ గా పిలుస్తారు. సో ఇది మనకు గమనించండి, ఏరోసాల్స్ అంటే ఆ అంశం మనకు అడగడానికి ఆస్కారం ఉంది. తర్వాత నెక్స్ట్ మరొక విషయం గమనించినట్లయితే ఇక్కడ ఇక్కడ ఓకేనా ఆ కొన్ని సూక్ష్మ కనురూప కాలుష్యకాలు ఉంటాయి. మనం ఇంతవరకు చెప్పినట్టు ఓకేనా పది ఇవి ఏరోజాల్స్ అనేది చాలా తక్కువ పరిమాణంలో మనకు ఉంటాయి. అయితే మరి అదే మనం సూక్ష్మ కణరూప కాలుష్యకాలు మరి ఇది టూ పాయింట్ ఫైవ్ మైక్రాన్ల లోపు ఉంటుంది. ఇది ఇది ఒక టూ పాయింట్ ఫైవ్ మైక్రాన్ లోపు ఉంటుంది. సో ఇలాంటి వాహనాలు, పరిశ్రమలు, జీవరాశులు ఇలాంటి మండించినప్పుడు వ్యవసాయ సంబంధిత వ్యర్థాలు వాతావరణంలో విడుదలై వాయు కాలుష్యాలుగా పనిచేస్తాయి. సో అది మనం గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు ఒక సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సూచనల ప్రకారం సో రెండు పాయింట్ ఐదు ఒక మరి ఒక ఏదైతే మైక్రాన్ల సంబంధించినటువంటి రేణువులు ఉంటాయో అవి మానవునికి ఇతర ఇతరికి గాలి పీల్చే జంతువులకు అవి చాలా హానికరం అనమాట. ఇవి ఊపిరితిత్తులకి సులభంగా చొరబడి ఉబ్బసం, అంతేకాకుండా ఈ యొక్క బ్రాంకటైస్ అనే వ్యాధి, దీర్ఘకాలిక బ్రాంకటైస్, హృదయ స్పందనలకు సంబంధించినటువంటి లయ తప్పడం కూడా జరుగుతుంది అనమాట. సో ఇది అంటే ఫైనల్ గా వాయు కాలుష్యం వల్ల ఎఫెక్ట్ అయ్యే ఆర్గాన్ ఏంది మానవుల్లో అని చెప్పేసి అంటే అది ఊపిరితిత్తులను గుర్తుపెట్టుకుని ఊపిరితిత్తుల విషయంలో మనం గుర్తు అది జరుగుతుంది. సో ఇదొకటి సూక్ష్మ కణరూప కాలుష్యకాల ఉన్నటువంటి విషయం. తర్వాత నెక్స్ట్ మనకి ఈ కణరూప కాలుష్యకాలు ఇంతకుముందు చెప్పినట్టు మరి ఈ కణరూప కాలుష్యకాలు అయినటువంటి వాటి వల్ల మరి మానవుల్లో కలిగే దుష్ప్రభావాలపైన ఆడడానికి ఆస్కారం ఉంటుంది. అందులో ఒకటి ఏంటంటే సిలికా డస్ట్ అంటారు. సిలికా డస్ట్ ఈ యొక్క స్టోన్ క్రషింగ్ అంటే ఈ యొక్క సంబంధించినటువంటి ఏవే రాళ్ళు సంబంధించినటువంటి స్టోన్స్ ఏవైతే ఉన్నాయో రాయి రాళ్ళు వాటి నుండి ఏం చేస్తున్నారంటే ఈరోజు క్రషింగ్ చేస్తారు. అలాంటి క్రషింగ్ చేసినప్పుడు ఈ పరిశ్రమల నందు ఏముంటుందంటే సిలికా అనేది సంబంధిత ఏమవుతుందంటే సిలికా ఆ లోహం, ఆ సిలికా సంబంధించినటువంటి పదార్థం అనేది అది ఒక కణ రూపంలో బయటకు వస్తుంది. ఈ టెన్ మైక్రాన్స్ కన్నా వ్యాసార్థం కన్నా తక్కువ ఉంటుంది. అంటే ఇలాంటి ఘన పదార్థం అనేది ఆ విధంగా ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి వాటర్, అక్కడ ఉన్నటువంటి గాలితో ఒక అనుగడను ఏర్పాటు చేసుకుని అది ఏరోజాల్స్గా మారిపోతాయి. అలాంటప్పుడు అవి ఏరోజాల్స్గా మారిపోయినప్పుడు అది మనం పీల్చుకున్నప్పుడు ఊపిరితిత్తులోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే